Hi friends, Allu Arjun present pushpa 2 మూవీలో నటిస్తున్నారు. ఈ చిత్రం డిసెంబర్ 6న రిలీజ్ కాబోతుంది. pushpa 2 movie తర్వాత allu arjun నటించబోయే చిత్రానికి డైరెక్టర్ వచ్చేసి త్రివిక్రమ్ శ్రీనివాస్. ఇప్పటికే వీరిద్దరు కాంబినేషన్లో 3 చిత్రాలు రిలీజ్ అయితే ఆ 3 కూడా అద్భుతమైన హిట్ అయితే అందుకుందనమాట. జులై, సన్నాఫ్ సత్యమూర్తి, అలా వైకుంఠపురంలో 3 సాంగ్స్ పరంగా సినిమా పరంగా బిగ్గెస్ట్ హిట్గా నిలిచిందనమాట. అయితే ప్రజెంటు ప్రతి ఒక్క డైరెక్టర్ కూడా పాన్ ఇండియా స్థాయిలో మూవీలను తెరకెక్కిస్తున్నారు. ఎవరికి వారు ఒక వరల్డ్ని క్రియేట్ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు త్రివిక్రమ్ వంతు వచ్చిందని చెప్పాలి. అది కూడా allu arjunతో పాన్ ఇండియా స్థాయిలో మూవీని అయితే తెరకెక్కించబోతున్నారు. త్రివిక్రమ్ యొక్క సినిమాలు ఎలా ఉంటుందో మనకందరికీ తెలిసిందే. అమ్మ, అత్త, నాన్న ఫ్యామిలీకి సంబంధించిన ఎంటర్టైన్మెంట్తో పాటు ఫ్యామిలీకి సంబంధించిన భావోద్వేగాలతో కూడుకున్న సినిమాలు తన యొక్క సినిమాలు అన్నమాట. అయితే త్రివిక్రమ్ టాలీవుడ్ బోర్డర్ను దాటాలంటే తన యొక్క సినిమాలో కూడా భారీ స్థాయిలో తెరకెక్కించాలన్నమాట. అయితే త్రివిక్రమ్, allu arjun వీరిద్దరు కాంబినేషన్లో రాబోతున్న 4వ సినిమా గురించి allu arjun యొక్క సన్నిహితుడైన బన్నీ వాసు చాలా విషయాలైతే చెప్పుకొస్తున్నారన్నమాట. వందల కోట్ల ప్రాజెక్ట్ అని, దీనికి డబ్బులు కావాలంటే చాలా పెద్ద సంస్థలు ఫండింగ్ కావాలని, ప్రీ ప్రొడక్షన్కే కొన్ని నెలలు పడుతుందని తనైతే చెప్పారనమాట. అయితే అందుతున్న సమాచారం ప్రకారం ఈ movie mythological touch socio fantasy cinema అని త్రివిక్రమ్ ఒక అద్భుతమైన మైథలాజికల్ టచ్ ఉండే లైన్ను బన్నీకి చెప్పినట్లుగా తెలుస్తుంది. అది కూడా చాలా నెలల క్రితమే చెప్పారట. దానికి బన్నీ ఓకే చెప్పటం, అప్పటి నుంచి అదే లైన్ను కథగా మార్చే పనిలో బిజీగా ఉండటం జరుగుతుంది త్రివిక్రమ్ శ్రీనివాస్. ఇప్పుడు అదే సినిమాగా రాబోతుందని, ఈ సినిమాకు 400 నుంచి 500 కోట్ల ఖర్చు అవుతుందని న్యూస్ అయితే వినిపిస్తుంది. మరి చూడాలి త్రివిక్రమ్ శ్రీనివాస్ బన్నీకి ఏ రేంజ్లో హిట్ కల్పిస్తారు.